TV999 news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం నాయనపల్లి గ్రామానికి చెందిన రైతు లక్ష్మీపతి శాంతిపురం మండల కార్యాలయం ముట్టడి కుటుంబంతో ఆత్మహత్య చేసుకుంటానంటూ పెట్రోల్ బాటిల్తో మండల కార్యాలయానికి చేరుకున్న బాధితులు తమ భూమిని అక్రమంగా కొంతమంది ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారని ఆరోపణ. అక్రమార్కులకు అండగా మండల తహసీల్దార్ ఆన్లైన్ నందు పత్రాలు మారుస్తున్నారని ఆరోపిస్తున్న బాధితులు. న్యాయం జరగకపోతే పెట్రోల్ పోసుకుని అంటించుకుంటామంటున్న బాధితులు. నేను ఆపలేను కదా అంటున్న డిప్యూటీ తహసీల్దార్.
అన్నా.
ఆయమ్మ వచ్చి రాసిపోయారు అట్లా ఉండదు నా రాసిపోయారు అట్లా ఉండి ఆయమ్మ ఇంకా మా వాళ్ళ ఇంటి దగ్గర పనికి పోతా ఉండిందని అమ్మ దగ్గర అట్లా సంతకం పెట్టించుకో ఉన్నారు.
ఆంధ్ర వాళ్ళకి మాది నాయనపల్లి. ఆంధ్ర వాళ్ళకి మాది ఆంధ్ర సార్. కర్ణాటక వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళు చేసుకుంటే వాళ్ళ పైన వీళ్ళు మార్చి వాళ్ళ పేరు మార్చేసినారు. అది అడిగిన దానికి నన్ను బయట పో అని చెప్పినారు సార్. మాకు న్యాయం జరగాలి సార్.
బయట మెడపట్టి నెట్టరు కదా.
మెడపట్టి గంటి బయట పో అని చెప్పినారు సార్. వాళ్ళ లోపల ఉండే వాళ్ళ అధికారులు సార్. వేరే వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళ పైన చేసుకొని మమ్మల్ని బెదిరించి తరిమినారు.
వాళ్ళు అపహరించుకో ఉన్నారు.
మాది నాయనపల్లి. మా నాయన పేరు నారాయణప్ప, మా అమ్మ పేరు లక్ష్మమ్మ. మా అమ్మకు మతిస్థిమితం లేదు. వేరే వాళ్ళు మా భూమిని, మా తాతల సొత్తుని వాళ్ళ పైన మార్చుకొని
మా ఎవరి చేతిలో రాపించుకో ఉన్నారు. వాళ్ళ సంతకం మాత్రం పెట్టించుకో ఉన్నారు.
రిజిస్టర్ చేసుకొని మా అమ్మ చనిపోయిన తర్వాత వచ్చి ఈ భూమి మాది అని చెప్పి దౌర్జన్యం చేసి నిన్న మండల ఆఫీస్లో వచ్చి వాళ్ళ పైన ఆన్లైన్లో మార్చుకుంటా ఉన్నారు, మార్చినారు.
మాది ఎవరిది లేదు. ఇది చేస్తా ఉన్నారు వాళ్ళు.
వద్దంటే కూడా ఆన్లైన్లో అధికారులు మార్చినారు.
ఎక్కించిండారు.
మాకు న్యాయం జరగాల. న్యాయం జరగకపోతే మా మండల ఆఫీస్ ముందరే అందరూ ఆత్మహత్య చేసుకుంటాం. మాకు ఇదే దిక్కు, ఎవరు లేదు సార్. వెనుక ముందు చెప్తాం సార్. చెప్తే కూడా నువ్వెవరు మాకు చెప్పేదానికి అని చెప్పి సార్ నన్ను బయట తరిమేసినారు.
అందరికీ చెప్పిందే సార్.
వాళ్ళు వచ్చి లోపల కూర్చోబెట్టుకొని వాళ్ళకి అన్నీ ఆన్లైన్లో ఎక్కించేసి వాళ్ళు పంపించేసినారు సార్. మాకు ఎవరు లేదు సార్. మాకు న్యాయం జరగాలి సార్. మా సొత్తు వేరే వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళ పేర్లు మార్చుకుంటారు. మాకు న్యాయం జరగాలి సార్. మాకు ఎవరు లేదు సార్. మత్స్యంతం లేని వాళ్ళు అంతా ఉండేది సార్. మేము మాకు ఎవరు ఏమీ లేదు సార్, ఎవరు లేదు సార్. నాయనపల్లి సార్. మా నాయన పేరు నారాయణప్ప, మా అమ్మ పేరు లక్ష్మమ్మ.
వద్దు వద్దు వద్దు.
లక్ష్మమ్మ మాది. మా అమ్మకు మతిస్థిమితం లేదు. వేరే వాళ్ళు సొత్తుని వాళ్ళ పేరు పైన రిజిస్టర్ చేసుకొని దౌర్జన్యంగా మా సొత్తు మాదే అని చెప్పి దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. నిన్న వచ్చి ఇక్కడ వాళ్ళ పేరు పైన ఆన్లైన్లో మార్చుకున్నారు. వద్దు అంటే కూడా మార్చినారు. మాకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. మాకు.
వచ్చే నెల 7వ తారీఖు పంపిస్తున్నారు.
రాజపేట రోడ్లో సుమమ్మ అని వచ్చి ఒక ఆయన కర్ణాటక ఆయన చిన్నకూతురు రాజపేట రోడ్లో ఉంది. ఆ అమ్మ వచ్చి మా అమ్మ మతిస్థిమితం లేదు సార్, ఆ అమ్మ దగ్గర మా తాతల సొత్తు రిజిస్టర్ చేసుకునేసింది ఎప్పుడో మాకు తెలియకుండా. అది మా అమ్మ చనిపోయిన తర్వాత వచ్చి ఈ భూమి మాది, ఇది వదిలేసి వెళ్ళిపోండా అని చెప్పి బెదిరిస్తున్నారు సార్. నిన్న వచ్చి
ఎవరనిందే?
వాళ్ళే సార్ బెదిరిస్తూ ఉన్నారు. వాళ్ళు వచ్చి ఇప్పుడు నిన్న వచ్చి ఆ మండల ఆఫీస్లో అది ఎంఆర్ఓ సార్ దగ్గర ఆన్లైన్లో ఇంటర్ఫేస్.
పెట్రోల్ ఇట్లా అది ఇట్లా అది కదా మాట్లాడాలి.
అగ్రిమెంట్ కుప్పం తోడుపోయి రిజిస్టర్ చేసుకుని అది మొరికే కదా ఇప్పుడు.
సరే, తహసీల్దార్ రాని ఉండు.
కుప్పానికి అగ్రిమెంట్ కదా తోడుపోయింది వాళ్ళు. కుప్పానికి అగ్రిమెంట్ తోడుపోయి రిజిస్టర్ అయినారు.
మాకు న్యాయం జరగాలి. మాది నా సొన్నెగానిపల్లి పంచాయతీ నాయనపల్లి. మా నాయన పేరు నారాయణప్ప, మా అమ్మ పేరు లక్ష్మమ్మ. మా అమ్మకు మతి స్థిమితం లేదు. రాజపేట రోడ్లో సుమమ్మ అనే ఒక ఆమె ఉంది. ఆమె మా అమ్మ ద్వారా మా తాతల ముత్తాతల సొత్తుని మాకు తెలియకుండా రిజిస్టర్ చేసుకొనేసి మాకు భూమి మాదే అని మా పైన దౌర్జన్యం చేస్తా ఉన్నారు. మాకు న్యాయం జరగాలి. మాకు ఇంతవరకు తెలియదు. మా అమ్మ ఉన్నప్పుడు, మా అమ్మ 2019లో చనిపోయింది. మా అమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి మాది భూమి అని మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. మాకు న్యాయం జరగాలి. మాకు ఎవరు లేదు సార్, మాకు మతి స్థిమితం లేదు, మాకు ఎవరు లేదు సార్, మాకు ఎవరు దిక్కు లేదు సార్. మాకు రాజపేట రోడ్డు సుమమ్మ అనే వాళ్ళు వచ్చి భూమి మాది అని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. నిన్న వచ్చి 17 తారీఖు వచ్చి నిన్న ఇక్కడ మండల ఆఫీస్లో ఆన్లైన్లో వాళ్ళ పేరు పైన మార్చుకున్నారు దౌర్జన్యంగా. అది కోర్టులో ఉంది అని చెప్పి సార్ కూడా చెప్పి నోటీస్ చూపిస్తే అది అవసరం లేదు పో అని చెప్పి బయటకు తోసేసినారు నన్ను. వాళ్ళ పైన దౌర్జన్యంగా మార్చుకున్నారు. మాకు న్యాయం జరగకపోతే మేము మాకు ఆత్మహత్య ఇది మాకు ఇట్లే పెట్రోల్ పోసుకొని.